రాజు మల్లేలో రాజు మల్లేల రెడ్డు మల్లేలో తీగ మల్లేలో ఏ ఎల్లనే రాడి ఎల్లనే రాడి రాజు మల్లేలో. ఏ భార్య భర్తలు పోత ఉన్నదే రాజు మల్లేలో. అలరే రాజు మల్లేలో. ఏడేడు సముద్రాలు దాటి ఏడేడు సముద్రాల ఒడ్డు పంటి దేవుడు ఎప్పుడు వస్తున్నాడో ఏరుపడకుంట శంకరుడు గోరడు బండారి అడవిలో కొట్టిండు దేవుడు. చేను క్యావు క్యావురా క్యావు కీ కల్లా క్యావు కూతల్లా పెట్టవటేరా క్యావు క్యావు అని ఆ పిల్ల క్యావు కీకలు ఎప్పుడు పెడుతున్నదో పరమేశ్వరుడు పార్వతమ్మ మీద పోతండ్రు గగనాల మీద.
ఆపయ్యా ఆపయ్యా ఆపయ్యో నందిని ఆపయ్యా.
పార్వతీ
ఆపు కాదు, బుల్లే బుల్లే బిల్లే బిల్లే
ఆపు చాలది, ఆపు చాలది, ఆపు ఇది ఇంకా పుల్లు కావాలి, పుల్లు ఇది ఇంకా ఆపు కావాలి.
ఆపు చాలే.
అయ్యో పార్వతి,
ఆగు ఆగు ఆగు, ఈ నందిని ఆపవయ్యా, కిందికి దించు. ఇక్కడెక్కడో చిన్న పిల్లగాళ్ళ కూతలు వినబడుతుంది.
పార్వతి కిందికి దించన్నంటే ఏమన్నా విమానాశ్రయం అనుకుంటాను.
ఆగు ఆగు
పార్వతి ఏందే
ఆగు ఆగు ఆపయ్యా,
ఇదే మనకెందుకు బా.
మన నందిని కిందికి దించన్నా ఎందుకే?
దించు దించు దించు. ఆ ఇక్కడ ఎవరో పిల్లగాళ్ళు వినబడుతుంది, ఆడి పిల్లల గొంతు వినబడుతుంది, చిన్న పిల్లల గొంతు వినబడుతుంది.
ఆగో నేను ఇదివరకే ఇంత ముందే చెప్పిన, ఆడళ్ళతో సోపతి చేస్తే తొవ్వదా నడిచేది లేదు ఇల్లు ఏరేలే అన్న.
ఆ గింత అడవి లోపల ఎవరు కావచ్చునో ఏం కావచ్చునో ఇక్కడ నేను ఆపు మరి ఆపుతావా లేకపోతే ఈ నంది మీదకి కింద దునుకన్నా మరి
ఓ చచ్చిపోతాం.
ఓ దొరుకుతారు బాగా తెగాంచిందేంది ఈ మాటకు, ఒకరి మాట లెక్కే.
అంతే మరి.
లెక్కకే తీసుకో.
అట్లా అయితేనే వింటారు, లేకపోతే అబ్బ మీరెక్కడ వింటారు.
అంతే, అట్లయితేనే మొగుళ్ళు తింటారు, లేకపోతే తినలేదా?
ఏనా దించు.
పార్వతి తింటన్నా.
ఆగో ఇక్కడనే ఇక్కడనే ఆగో ఆగో ఎక్కడ ఇక్కడ ఎక్కడన్నా వినబడతాను.
పార్వతి, ఓహో గిక్కన్నా. పార్వతి, ఇది అటువంటి అడవి కాబట్టి నెమలి గుడ్లు పెట్టి పిల్లలు చేసింది. దాని పిల్లలకు మాట నేర్పుతుంది కావచ్చు, తన ఆట నేర్పుతుంది కావచ్చు, నెమలి పిల్లలు కావచ్చు, మొత్తుకుంటానే కావచ్చు.
లేదయ్యా, ఇక్కడ వాళ్ళ చిన్న పిల్లగల్లా మాటలు వినబడతాను ఏడుకున్నా. ఆగో గిన్నె గిన్నె గీ పుట్టక అన్న వినొస్తాను.
ఏమో నాకైతే ఏది నచ్చలేదు మరి.
నీకేది రాదు.
ఏమెరుగని వెళ్ళిపోయా, గురికి ఎత్త కరిగిపోయా.
పార్వతి, నా చీ చీ చీ, నాకైతే ఏమి నచ్చలేదు.
మీకైతే ఏమి నత్తలేదు, అది చెవుల చెక్కు మొలిసినాయా?
నీకే నచ్చంది కానీ నాకైతే ఏ అలికిరి నచ్చలేదు.
గిక్కనే ఆగో ఆగో ఇక్కడనే నాకు కావాలి.
ఏం కావాలి?
పార్వతి,
ఆగో గీ పుట్టలనే ఉన్నది.
ఓహో ఎర్రంగా బుర్రంగానే ఉన్నది కదా.
ఆగో ఎంత ముద్దుగా ఉన్నది.
ఏ పార్వతి, ఎవరికైనా అక్కడ వారేసిన మనకెందుకు, మన కేసు అవుతుంది. మనం తీసుకుంటే మన కేసు అయితే అద్దరా,
మనకే కేసు అవుతుంది, మనకే కేసు లేదు.
ఏ కేసు లేదా?
లేదు లేదు
పార్వతి, ఎవరి పోల్లో అక్కడ వారేసిన మనకెందుకు రావే?
లేదు, నాకు కావాలి.
అయ్యో పాపం, వాళ్ళ తండ్రి ఎంత మంచోడు, వాళ్ళ తల్లి ఎంత లంగో.
మన కేసు కాకుండా మనకు సర్పంచ్ రామగౌలు లేడా, ఇంకేందిగా మనకేది కాకుండా ఉంటుంది.
రాఘవుడు ఉన్నాడా? రాఘవునే
మీద మీద చదువుకుంటాడు, ఇంటికాడ ఆయన ఉంటాడు కానీ ఒక ఇక్కడనే
అంతేనా? పార్వతి, ఆ పుట్ట మీద ఎవరో పొల్ల ఎవరో అటు కని ఎక్కడ వారేసినట్టున్నది. పాప వాళ్ళ నాయన మంచోడు కానీ అవే లంగ దొంగ కావచ్చే. పాప వాళ్ళ నాయన మంచి,
నాయన మంచోడు, వాళ్ళ అవ్వ లంగ దొంగ. ఆడలంటే అంత అలసా? అదే మరి అది అయ్యే లంగ కావచ్చు, అయ్యే బద్మాష్ కావచ్చు.
ఏ పాపం మొగోళ్ళు మంచోళ్ళే పాపం, అలా అవేది దొంగ కావచ్చు.
మంచోళ్ళు కుమ్మరి పురుగులు ఉన్న కాడ ఉంటారు, తిన్న కాడ తిన్నారు.
పిచ్చిదానా,
ఆడిడేలు పెట్టేస్తారు ఇప్పటికి.
మొగ పురుగు మొగ పురుగులు బంగారు పురుగులే
ఏనో సంపాదించుకుని వస్తారు. ఇంకా కుమ్మరి పురుగులు అవి.
అంతేనా?
ఎవరు కావచ్చు, నాకు కావాలి, నాకు కావాలి.
వద్దే పార్వతి, వద్దు, సాదుకుంటావా?
నేను సాదుకుంటా.
అద్దు అడగవు కదా, సాదుకుంటావా?
నేను బిడ్డలాడిగా అస్సలే అడగా, పొల్లుంటే అడగా సాదుకుంటా.
పార్వతి నోట నాలుగు సార్లు తట్టు చేసింది శంకరుడి అడగనన్నది పార్వతి. మనం పుండో కాడుంటే మందో కాడ పెడతావే పార్వతి.
నాకు కావాలి.
నా మహిమ నీకు తెలియది, నా మహత్వము నీకు తెలియది. మీది కుండ మీద ఉండంగా కింది కుండ కిందుండంగా నలభై కుండ తప్పించి నాశనం చేస్తోని నేను.
ఏర్పడకుండా పార్వతితోటి నాలుగు సార్లు పిలుస్తున్నాడు. సాదుకుంటావా పార్వతి?
సాదుకుంటా.
సాదుకుంటావు కదా. ఇక ఆడపిల్లలు మాత్రం అడగనన్నది పార్వతి. నేను తీసుకొచ్చిందికి కిందికే నాన్నకి ఎరకలేదని అమ్మలాడి నేనెందుకు అనిపిస్తానా అని ఆగో బిడ్డ తీసి పార్వతమ్మ వాడు లోపల పెట్టిండు లోకాల శంకరుడు.
చు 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 చు. ఏందిరా ఉద్యమలు? ఆ ఏం కావాలి చూడు పాపం ఎట్లా ఎడతాడో. అయ్యో ఎంత ముద్దుకున్నది చూడు పాపం.
పాపం అయితే అలా అవే దొంగున్నట్టున్నది.
సో
అయ్యా మంచోడు పాపం.
ఏది మాటి మాటికి అవ్వ అవ్వ అంటాను, అవ్వ దగ్గరికి ఎందుకు పోతాను ఇప్పుడు?
కాదు కాదు వారేస్త పుల్లగల్లగాని అట్లా వారేస్త పాపం కదా.
మరి ఆ అవ్వకంటే బుద్ధి లేదు కావచ్చు, అయ్యకన్నా సిగ్గుమానం ఉంటుందా?
అల్ల అయ్యే ఉందండి మొగోళ్ళు నడద్దే, మొగోళ్ళు నోట్టునా
అయ్యకెందుకు?
అయ్యే కోస పెట్టిండో ఇడ పారేసిపోయిండు, అయ్యే కోస పెట్టిండో అయ్యంత దిక్కు మల్లోడో, ఎంత గతి మల్లోడో, ఎంత లేకిడోడో.
అనద్దే అయ్యా అనద్దు, పాపం తలుగుతాయి.
అయ్యనంటే పాప తలుగుతుంది కానీ అవ్వనంటే ఏం తలగదా?
అయ్యనంటే పాపం కోసు తలుగుతుంది.
ఎవరికి తగులుతుంది కోస?
అన్నోళ్ళకే,
ఎవరంటే ఏం తలగదు.
అన్నోళ్ళకు ఇన్నోళ్ళకు
ఇన్నోళ్ళకు కూడా
ఇన్నోళ్ళకు కూడా కోసు తలుగుతుంది. అనద్దు అయ్యా అనద్దు.
అవ్వరన్న మంచిదే కానీ సరే సాదుకుంటా.
పార్వతి ఆదుకుంటావు కదా. ఇక పుట్టగాడ పుట్టింది పార్వతి, మంచికే పుట్టిందో చెడుకే పుట్టిందో
చూడు ఎంత ముద్దుకున్నది,
పంచంగాల కట్టబట్టి పంచము చూసిండు భగవంతుడు.
మంచిగున్నది,
పార్వతి మన బిడ్డోల దాదుకుందాము, మనము బిడ్డ లేకున్నా పర్వాలేదు.
కళ్ళు పెద్దగా ఉన్నాయి.
రేణుక నక్ష రేవతి నక్షత్రాన పుట్టింది, పుట్టగాడ పుట్టింది, రేణుక నక్షత్రాన పుట్టింది బిడ్డ పేరు. ఆగో రేవతి నక్షత్రాన పుట్టింది, రేణుక అన్న పేరు పెట్టుకుందాము. ఇంటికి వేనక ఇరవై ఒక్క దినము నాడు ఎల్ల లోపలందరినీ పిలిపించి ఈ ఎల్లమ్మ తల్లారి పేరు పెట్టుకున్న బావమ్మ ఓ పార్వతమ్మో
సరే
రావే పార్వతారి పార్వతి గిట్ల ఎవరు నమ్ముతారు, పచ్చి బాలంతో కావాలి. గోరడు బండారు కొట్టిండు, పచ్చి బాలంతో చేసిండు, తలకు తలకట్టు కట్టర్రా లేదురా, నడుము నడికట్టు, ఏయ్ నడుము నడికట్టు కట్టరా.
అయ్యో అయిపోయా.
నా నందిగాడు నందిగా కట్టు కట్టు బాలంత కట్టు.
నాయన
ఇప్పటి వాళ్ళు కడతలేరవ్వా పండగ అన్నవే.
అబ్బా అచ్చం నిజంగానే మేడారం కాడ కోయస్వామి గారు సమ్మక్కని పట్టుకురాంగ ఎట్లుంటుందో గట్లున్నది.
ఓహో సమ్మక్కను పట్టుకురాంగ అయ్యా నాలుగైదు ఇంకో వారం రోజులు అయిపోయా. ఆమెదేనే మోతిగా పార్వతి ఇక పోదామా?
ఆ.
ఎవరప్ప?
ఇక పోదాం రావే పార్వతి అని పార్వతిని పచ్చి పాలంత లెక్క తయారు చేసి బిడ్డనెత్తుకొని భార్య భర్తలాట ఎన్ని.